పల్నాడు జిల్లా మాచర్ల నాగార్జునసాగర్ అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద తనిఖీలలో ముప్పై రెండు కేజీల గంజాయి పట్టుబడింది. ఈ సందర్భంగా మాచర్ల రూరల్ సీఐ సురేష్ నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నాగార్జునసాగర్ చెక్పోస్ట్ వద్ద సాధారణ వాహన తనిఖీలు చేస్తూ ఉండగా ఓ కారులో గంజాయి ఉన్నట్లుగా ముందస్తు సమాచారం అందటంతో ఆ కారును అదుపులోకి తీసుకున్నారు. కారులో ప్రయాణిస్తున్న మడకం రాంబాబు, బురగ రాజేశ్వరి, చోలంగి చంద్రశేఖర్ను ముగ్గురు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నుంచి ఈ గంజాయి మొత్తాన్ని కూడా చిత్తూరు జిల్లా మదనపల్లికి తరలించేందుకు వెళ్తుండగా పట్టుబడ్డారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు మూడు లక్షలు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంటుందని సీఐ సురేష్ తెలిపారు. ఈ సంఘటనలో పట్టుబడ్డ నిందితులను, గంజాయిని, వాహనాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని కోర్టులో హాజరుపరచనున్నట్లు సీఐ తెలిపారు.
వాళ్ళు విచారించాము. వాళ్ళు ఎవరంటే మడకం రాంబాబు, ఈ రంపచోడవరం గ్రామం, రంపచోడవరం మండలం, సీతపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే బురుగు రాజేశ్వరి, అలాగే చోలంగి చంద్రశేఖరరావు. వీళ్ళు ముగ్గురు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు విచారిస్తే వాళ్ళు రంపచోడవరం నుంచి గంజాయి తీసుకొని వాళ్ళు మదన మదనపల్లి వైపు వెళ్ళి అక్కడ కర్ణాటకలో దీన్ని అమ్ముతారని తెలిసింది. ఎక్కడ అందులో భాగంగా వాళ్ళ కాడి నుంచి మేము సుమారు ముప్పై రెండు కిలోలు గంజాయిని స్వాధీనం చేసుకున్నాము. వాళ్ళ మీద.